Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటి, నేనే నా గొయ్యి తీసుకుని అందులో పడిపోయానా? ఏంటో బాబోయ్ నా జాతకం. ఈ సార్తో ఆ మేడం కలిసిన దగ్గర నుంచి నా జీవితం ఇలానే అయిపోయింది, అడకత్తెరలో పోకు చెక్కలాగా అని ఏడుపు మొహంతో చూశాడు చారి. విక్రమార్క కోపంగా చారి వైపు చూసి, నువ్వు ఇలా చేసినందుకు పనిష్మెంట్ ఉండాలి కదా అని అన్నాడు. సార్ వద్దు సార్, ప్లీజ్ సార్, ఈ ఒక్కసారి వదిలేయండి సార్. నేను చెప్పింది ఎవరికో కాదు కదా సార్, మేడం గారికే కదా. మేడం గారేమో చాలా తెలివిగా నా నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని లాగేస్తారు. కానీ నేనేమో మేడం దగ్గర ప్రతిసారి బోల్తా పడుతూ మీ దగ్గర వచ్చి ఇలా ఇరుక్కుంటున్నాను సార్. ప్లీజ్ ఈ ఒక్కసారికి వదిలేయండి సార్, ఇంకొకసారి ఎప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను సార్ అని బ్రతిమలాడుకున్నాడు చారి. కానీ విక్రమార్క చారిని వదిలిపెట్టకుండా, ఈరోజు నీకు పనిష్మెంట్ కింద నీ ఫోన్ని నాకు ఇచ్చేసి వెళ్ళు, అదే నీకు ఇచ్చే పనిష్మెంట్ అని అన్నాడు. నా ఫోనా? ఏం చేసుకుంటారు ఈ సార్ అని మనసులో అనుకొని కూడా విక్రమార్క తన వైపే కోపంగా చూస్తూ ఉండటంతో, ఓకే సార్, ఫోనే కదా ఇచ్చేస్తాను అని చెప్పి తన ఫోన్ తీసి విక్రమార్క టేబుల్ మీద పెట్టి బయటకు వెళ్ళిపోయాడు. అమ్మో, జస్ట్ ఫోన్ అడిగేసి వదిలిపెట్టాడు అని మనసులో అనుకున్నాడు చారి పనిష్మెంట్ అదే అని. కానీ చారికి ఏం తెలుసు, ఆ ఫోన్తోనే తన కొంప విక్రమార్క కొల్లేరు చేసేస్తాడు అని అస్సలు ఊహించలేకపోయాడు. ఎంగేజ్మెంట్ కోసం షాపింగ్ చేయటానికి సిరితో తన పేరెంట్స్ అలానే వైభవ్, వనిత ఇద్దరూ వచ్చారు. కౌటిల్య మాత్రం రాలేదు. అతడు వస్తాడు ఏమో అని చాలా ఆశగా ఎదురు చూసింది సిరి. కానీ అతడు రాకపోవటంతో నిరాశపడింది. ఏంటత్తా మీరే వచ్చారు, నా మొగుడిని తీసుకొని రాలేదేంటి అని అడిగింది సిరి. ఏం చేద్దామే, నేను వాడిని రమ్మని పిలిచాను, కానీ నేను రాను, నాకు వర్క్ ఉంది అన్నాడు. ఇక నేను కూడా వాడిని ఫోర్స్ చేయలేకపోయాను. సరే ఈ ఎంగేజ్మెంట్కి నువ్వు తీసుకో, పెళ్ళికి ఖచ్చితంగా వాడు వస్తాడులే అని అన్నది.
ప్రతిసారి నేను ఇలానే అనుకొని సర్దుకుపోవటమే తప్ప కౌటిల్య గారు మాత్రం అస్సలు రావటం లేదు. సర్లే ఏం చేద్దాం అని ఫేస్ అంతా వేలాడేసుకుని అన్నది siri. అబ్బా ఏంటే ఈ బాధ, పెళ్ళికి ఖచ్చితంగా వస్తాడు అని చెప్తున్నాను కదా, ఇప్పుడు ఎంగేజ్మెంట్కి వాడి డ్రెస్సెస్ కూడా నువ్వే సెలెక్ట్ చెయ్యవే అని చెప్పటంతో సరే పదండి అని ఫస్ట్ siri కోసం శారీ సెలెక్ట్ చేయటంలో బిజీ అయిపోయారు. ఆమె కోసం లైట్ స్కై బ్లూ కలర్ పట్టు శారీ తీసుకున్నారు. ఆ శారీకి మ్యాచింగ్కి తగ్గట్టే కౌటిల్యకి కూడా లైట్ స్కై బ్లూ కలర్లో కుర్తా పైజమా తీసుకున్నారు. ఆ రెండింటికి కూడా సిరినే డబ్బులు పే చేసింది. వనిత జరిగేది అంతా సైలెంట్గా చూస్తుంది. వైభవ్ నేను పే చేస్తాను అన్నా కూడా వద్దు మామయ్య, ఇది కౌటిల్య గారి కోసం ఫస్ట్ టైం నేను సెలెక్ట్ చేస్తున్నాను, నేను తీసుకున్నది కాబట్టి నేనే మనీ పే చేస్తాను అన్నది. ఇక వైభవ్ కూడా ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత బంగారం దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా ఎంగేజ్మెంట్ రింగ్స్ కొత్త ట్రెండ్స్కి పోయి డైమండ్స్ అని అది ఇది కాకుండా సింపుల్గా పాతకాలం పద్ధతిలో కౌటిల్య ఏమో వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉన్న రింగ్, తనకేమో లక్ష్మీదేవి ఉన్న రింగ్ సెలెక్ట్ చేసుకుంది. అది చూసిన వనిత, ఏంటే మరీ పాతకాలం నాటి మోడల్స్ తీసుకుంటున్నా, కొంచెం కొత్తగా ట్రెండ్గా ఉన్నవి తీసుకోవచ్చు కదా అని అడిగింది. అత్త ఓల్డ్ is gold అంటారు అత్తయ్య, ఇవి చూస్తుంటే నాకెందుకో చాలా బాగా నచ్చింది, మా ఇద్దరికీ కూడా ఇవి బాగుంటాయి, డైమండ్స్ ఎప్పుడైనా కొనుక్కోవచ్చు కానీ ఇవి మాత్రం ఇలాంటి సందర్భాల్లోనే బాగుంటాయి అని siri చెప్పటంతో ఓకే మీ ఇష్టం అని వనిత అన్నది. కౌటిల్య లేకపోవటంతో షాపింగ్ చాలా త్వరగా కంప్లీట్ అయ్యింది. అదే కౌటిల్య ఉంటే అతడిని ఏడిపిస్తూ చాలాసేపు షాపింగ్ చేసేది siri. కానీ తను ఒక్కటే ఇద్దరి కోసం సెలక్షన్ చేయటంలో చాలా స్పీడ్గానే ఉంది. తన మైండ్లో ఏమైతే ఉందో అది తన కళ్ళ ఎదురుగా కనిపిస్తే మాత్రం వెంటనే పిక్ చేసేసుకుంటుంది. ఇక తన పేరెంట్స్ అత్తమామలు అందరికీ కూడా తనే చిన్న చిన్నవి తీసుకుంది. ఇవన్నీ ఎందుకే, డబ్బులు ఎలా అని యశోద అంటున్నా కూడా, అమ్మ నా దగ్గర అందరికీ తీసుకున్నా కూడా సరిపోయే మనీ ఉన్నాయి, నా సేవింగ్స్లో దాచిపెట్టాను పెళ్లి కోసం, మీరేమీ మనీ కోసం కంగారు పడవలసిన అవసరం లేదు అని అన్నది siri. యశోదాకేమో వాళ్ళేమో డబ్బులు ఇవ్వటం లేదు, siri దగ్గర ఎక్కడ అంత మనీ ఉంటాయా అన్న కంగారు భయంతో అడిగింది.
అలా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయి siri ఇంటికి వచ్చిన తర్వాత కౌటిల్యకి ఫోన్ చేసింది. కానీ కౌటిల్య బిజీగా ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు siri చాలా కోపంగా కౌటిల్య క్యాబిన్లోనికి వెళ్ళి, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చెయ్యవు, షాపింగ్కి రమ్మని పిలిస్తే బిజీ అని అత్తయ్యతో చెప్పి పంపించేస్తావు. అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి? పెళ్ళి నీకే అనుకుంటున్నావా లేకపోతే పక్కింటోళ్ళకి జరుగుతుందనుకుంటున్నావా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా అడిగింది. నేనేమీ అనుకోవటం లేదు, అసలు నాకు ఈ పెళ్ళి చేసుకోవటమే ఇష్టం లేదు. అలాంటిది నేను షాపింగ్కి వస్తాను అని నువ్వెలా అనుకుంటున్నావు? నువ్వు ఫోన్ చేస్తే నీ ఫోన్ లిఫ్ట్ చేసి గంటలు గంటలు మాట్లాడతాను అని అనుకుంటున్నావా ఏంటి? అలా అనుకుంటే నీ పొరపాటే. ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళు, నాకు చాలా వర్క్ ఉంది, నీతో మాట్లాడుతుంటే వర్క్ అంతా డిలే అవుతుంది అని సీరియస్గా అన్నాడు కౌటిల్య. ఏంట్రా రిక్వెస్ట్ చేస్తున్నాను అని ఎక్కువ చేస్తున్నావు అని అతడి దగ్గరగా వచ్చి అతడి షర్ట్ కాలర్ పట్టుకొని, మర్యాదగా ఈసారి నెక్స్ట్ పెళ్ళికి ఏ పని జరుగుతున్నా నువ్వు మాత్రం ముందే ఉండాలి, లేదనుకో మరుసటి రోజు నీ ఫోటో ఫ్రంట్ పేజీలో పడుతుంది, అది కూడా చిన్నది కాదు చాలా పెద్దది. పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మోసం చేసిన K group of company CEO Kautilya అని నేనే పేపర్లో వేయిస్తాను, జాగ్రత్త అని అతడిని పైనుండి కింద వరకు చూసి బెదిరించి వెళ్ళిపోయింది siri. హబ్బా, ఈ సిరితో చాలా కష్టంరా బాబోయ్ వేగటం. ఇక పెళ్ళైతే ఎలారా బాబోయ్. నేను చెప్పిన మాటేమో అమ్మా నాన్న వినటం లేదు, దీనినే పెళ్లి చేసుకోవాలి అంటున్నారు. ఇక జీవితాంతం నేను ఇది చెప్పిన మాట వింటూ దీని కింద భయపడుతూ బ్రతకాల్సిందేనా? అమ్మ భార్య మధ్యలో నలిగిపోవాల్సిందేనా అని తల మీద చేతులు పెట్టుకుని చైర్లో కూర్చున్నాడు. siri బయటకు వెళ్ళినట్లు వెళ్ళి లోపలికి వచ్చి, నా గురించి ఆలోచించి భయపడి డీలా పడటం కాకుండా నా మీద ప్రేమతో ఆలోచించు, అప్పుడు మన మధ్య జరిగేది అంతా కూడా ఇష్టంగా అనిపిస్తుంది, కష్టంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం రాదు అని చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రేమ ఇదొక్కటే నాకు తక్కువ అని అనుకొని, అమ్మో వర్క్ ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, ఈ పెళ్లి టైంకి కంప్లీట్ అయిపోవాలి అని అనుకొని siri గురించి కాసేపు పక్కన పెట్టేసి వర్క్లో మునిగిపోయాడు.
అప్పటికీ కూడా siri మధ్య మధ్యలో వచ్చి తన మైండ్లో తిష్ట వేసుకుని కూర్చున్నట్లుగా వర్క్ కంటే కూడా స్క్రీన్ మీద siri వచ్చి తనని బెదిరిస్తున్నట్లుగా, ఏడిపిస్తున్నట్లుగా, ఆట పట్టిస్తున్నట్లుగానే కనిపించటంతో సిరిని తిట్టుకుంటూనే కాసేపు మైండ్ అటు ఇటు కదిలిస్తూ ఆమె నుంచి పక్కకు తప్పుకోవాలి అనుకుంటూనే కష్టపడుతూనే వర్క్ కంటిన్యూ చేశాడు కౌటిల్య. ఫస్ట్ డే స్కూల్ సూర్యకి ఎలా జరిగిందో, ఎలా ఉన్నాడు అని అనుకుంటూనే హిరణ్య స్కూల్ లోపలికి వెళ్ళింది. సూర్య మాత్రం చాలా హ్యాపీగా హిరణ్య దగ్గరకు వచ్చాడు. స్కూల్ ఎలా ఉంది నాన్న, నచ్చిందా నీకు, బాగుందా అంటూ సూర్య ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని ప్రేమగా అడిగింది హిరణ్య. చాలా బాగుందమ్మా, నాకు నచ్చింది అని రెండు చేతులు కూడా పెద్దవి చేసి చూపిస్తూ చెప్పాడు సూర్య. వెనకే ఉండి వాళ్ళ మాటలు వింటున్న విక్రమార్క, ఈ మేడం అతి ప్రేమతో నా కొడుకుని ఏడిపించేస్తుంది, ఈ మేడం అతి ప్రేమని తట్టుకోవటం చాలా కష్టంరా బాబోయ్ అని అనుకుని హిరణ్య దగ్గర నుండి సూర్యని తను తీసుకొని, రా సూర్య, ఇదిగో మీ అమ్మ అతి ప్రేమతో ఇలానే మాట్లాడుతుంది, స్కూల్కి వెళ్ళిన వాడికి ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది, ఏంటో మీ అమ్మ చాదస్తం, మనం త్వరగా ఇంటికి వెళ్దాం అని సూర్యాని ఎత్తుకుని కారు దగ్గరకు తీసుకుని వెళ్ళిపోయాడు విక్రమార్క. అబ్బా, ఈ విక్రమార్క ఎప్పుడు ఇంతే, కనీసం నా కొడుకుతో నన్ను ప్రశాంతంగా మాట్లాడను కూడా మాట్లాడనివ్వడు అని మూతి తిప్పుకుంటూ వెళ్ళటానికి వచ్చి కారులో కూర్చుంది హిరణ్య. అలా సూర్య, హిరణ్య, విక్రమార్క ముగ్గురు కూడా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళ ముగ్గురు అలా కలిసి ఉండటం బాగా నచ్చుతుంది. మధ్య మధ్యలో విక్రమార్క హిరణ్య దగ్గరకు వచ్చి ఆమెతో క్లోజ్గా మూవ్ అవుతూ నే ఉన్నాడు. చిలిపి పనులు చేయటం, అల్లరి వేషాలు వేయటం, ఇంకా ఆమెను సరదాగా ఆట పట్టించటం, ఏడిపించటం లాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత విక్రమార్క తన దగ్గరకు వచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళ మధ్య ఏదో జరిగిపోతుంది అనే ఇల్యూజులేషన్లోనికి ఆమె మైండ్లోనికి రావటం, భయపడటం జరుగుతూనే ఉంది. కానీ అలాంటి భయాలు తన మైండ్లో ఉన్నాయి అని విక్రమార్కకి హిరణ్య చెప్పటం లేదు. అలేఖ్య హరీష్ దగ్గరకు వెళ్ళి అతడితో 2 రోజులకు ఒకసారి టైం స్పెండ్ చేస్తూనే ఉంది. హరీష్ కూడా హిరణ్యని పూర్తిగా మర్చిపోయి అలేఖ్య తన భార్య అని ఫిక్స్ అయిపోయి అలానే ఆమెతో మాట్లాడుతూ ఆమెతో టైం స్పెండ్ చేస్తున్నాడు.
అతనికి కూడా అలేఖ్య తన జీవితంలోనికి రావటం హ్యాపీగానే అనిపించింది. ఫస్ట్ తన మైండ్ ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో ఉన్నా ఇప్పుడు మాత్రం అలేఖ్య తన భార్య అని తన మనసులోనికి పూర్తిగా వచ్చేసింది. ఇక ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. కాకపోతే అలేఖ్య ఫాదర్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉండటంతో ఆ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అని అలేఖ్య చెప్పటంతో ఆగిపోయాడు. లేదంటే పెళ్లి గురించి రెండు కుటుంబాల మధ్య ఎప్పుడో మాటలు జరిగిపోయాయేమో. ఒకప్పుడు 1 year 6 months gap కావాలి అని పెళ్లి కోసం అడిగిన హరీష్ ఇప్పుడు అలేఖ్యను వదిలిపెట్టి ఉండలేక ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసుకుని అలేఖ్యని తన దగ్గరే ఉంచుకోవాలి అన్న ఫీలింగ్లో ఉన్నాడు. ఇక ఆ ఇంటిలోనే ఉన్న రాగిణి, మైకిల్ ఇద్దరికీ అయితే పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. ఇంటిలో ఏది కావాలి అనుకున్నా కూడా అది వాళ్ళ దగ్గరకు రావటం లేదు. కడుపు నిండా ఇష్టమైంది తినాలి అనుకున్నా కూడా ఆ ఫుడ్ వాళ్ళ దగ్గరకు రావటం లేదు. ఇంటిలో అందరి కోసం ఏది చేస్తే అదే తినాల్సి వస్తుంది. ఈ ఇంటిలో ఎందుకు తినటం, బయట హ్యాపీగా తినాలి అనుకున్నా కూడా వాళ్ళ దగ్గర డబ్బులు చాలా లిమిటెడ్గా ఉన్నాయి. అందుకే చాలా కష్టపడిపోతున్నారు తల్లి కొడుకులు ఇద్దరు. మనసులో విక్రమార్క హిరణ్యని బండబూతులు తిట్టుకుంటూనే ఉన్నారు. ఆ హిరణ్య వచ్చి మా జీవితాల్లో పెద్ద బండరాయి వేసింది. ఇది మా ఇంటిలోనికి రాకుండా ఉండి ఉంటే మా జీవితం ఎంతో హ్యాపీగా ఉండేది అని అనుకుంటున్నారు. ఇక మైకిల్కి తన ఫ్రెండ్స్ పార్టీ, పబ్స్ అని అడిగిన ప్రతిసారి కూడా వాళ్ళు ఏదో ఒక రకంగా అబద్ధాలు చెప్పి తప్పించుకుంటూనే ఉన్నారు. కానీ వాళ్ళు తన నుండి తప్పించుకుంటున్నారు, తనకి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అనే విషయాన్ని మాత్రం మైకిల్ గ్రహించలేకపోతున్నాడు. మంగళవారం ఈవినింగ్, సార్ ఈరోజు ఆనంద్ గారికి పనిష్మెంట్ ఏమి ఇవ్వమంటారు అని విక్రమార్క దగ్గరకు వచ్చి అడిగాడు చారి. పనిష్మెంట్ అని ఒక్క నిమిషం ఆలోచించి, వద్దు, ఈరోజు ట్రీట్మెంట్ ఏమీ వద్దు, ఇప్పటి వరకు ట్రీట్మెంట్ ఇప్పించింది చాలు, ఇప్పటికే 10 days అయ్యింది కదా, బాడీలో డ్యామేజ్ బాగానే జరిగి ఉంటుంది, మైండ్ సెట్ కూడా మారే ఉంటుంది అని చైర్లో తాపీగా వెనక్కి జరిగి కూర్చొని అన్నాడు విక్రమార్క. అవును సార్, చాలా వరకు డ్యామేజ్ జరిగింది, 50-50గా ఉండొచ్చు అని చెప్పవచ్చు. ట్రీట్మెంట్ ప్రాపర్గా ఇప్పిస్తే ఎంత లేదు అన్నా కోలుకోవటానికి 20 days పైనే పడుతుంది అని అన్నాడు చారి. అవునా, అయితే ఓకే, ఇక వదిలిపెట్టేసాయి చాలు, జస్ట్ నువ్వు డోర్ ఓపెన్ చేయి అంతే, ఇంటి దగ్గర వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, హాస్పిటల్లో డ్రాప్ చేయాల్సిన పని లేదు అని అన్నాడు విక్రమార్క. కానీ సార్, ఇంటి దగ్గరకు వెళ్ళేంత స్టామినా కూడా ఆనంద్కి లేదనుకుంటా సార్, పాపం అని అన్నాడు చారి.
ఫస్ట్ చెప్పింది చెయ్యి చారి అని సీరియస్గా విక్రమార్క చెప్పటంతో ఓకే సార్ అంటూ చారి ఆనంద్ని ఉంచిన స్టోర్ రూమ్ దగ్గరకు వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేసి, ఇక నీకు పనిష్మెంట్ ఇవ్వటం పూర్తయిపోయింది అని సార్ చెప్పారు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు చారి. కానీ ఆనంద్కు మాత్రం తను పడుకొని ఉన్నవాడు లేచి నిలబడే ఓపిక కూడా లేక అతి కష్టం మీద పక్కనే ఉన్న గోడని పట్టుకొని 10 నిమిషాలకి తను లేచి నిలబడ్డాడు. నిలబడటానికే 10 నిమిషాలు పట్టింది. అది అంతా కూడా చారి చూస్తూనే ఉన్నాడు. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా చారి అని ఆనంద్ చాలా నీరసంగా నూతిలో నుంచి వాయిస్ బయటికి వచ్చినట్లుగా వాయిస్ బయటికి వచ్చి చారీని అడిగాడు ఆనంద్. సారీ సార్, నేను మీకు ఎటువంటి హెల్ప్ చేయలేను, విక్రమార్క గారు మీకు హెల్ప్ చేయొద్దని చెప్పారు అని చారి అన్నాడు. ఇక ఆనంద్ కూడా చారిని ఎక్కువగా ఏమీ అడగలేదు, మాట్లాడకుండా అతి కష్టం మీద ఒక్కొక్క అడుగు కూడా 5 నిమిషాలకు వేసుకుంటూ బయటకి వచ్చాడు. ఆనంద్ ఒకప్పుడు చేసింది తప్పే అయినా ఇప్పుడు ఈ క్షణం ఆనంద్ని చూస్తుంటే మాత్రం చారీకి చాలా జాలి బాధగా అనిపించింది. ఆనంద్ మారిపోయాడు అనేది చారీకి అర్థమయ్యింది, అందుకే ఆ బాధ. అతి కష్టం మీద ఆనంద్ ఆ కంపెనీ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసి బయటకు వెళుతూ ఉన్న వాళ్ళని కొంతమందిని హెల్ప్ అడిగాడు. తను నడవలేడు, అలా ఎక్కువసేపు నడిచినా తను పడిపోతాడు అని తెలుసు. అందుకే చాలామంది కూడా ఆనంద్ చేస్తున్నది అంతా ఒక ఫ్రాంక్ అన్నట్లుగా వదిలేసి వెళ్ళిపోయారు. మరి కొంతమంది మేము చెయ్యలేం అన్నట్లుగా వదిలి వెళ్ళిపోయారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం జాలిపడి ఆనంద్ని తన కారులో ఎక్కించుకుని హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేశాడు. ఆనంద్ అతనికి కృతజ్ఞతలు చెప్పి అతనికి మనస్ఫూర్తిగా దండం పెట్టి thank you అని మనస్ఫూర్తిగా చెప్పి హాస్పిటల్ లోపలికి వెళ్ళి తనకు లోపల ఏమేమి ఇంజూరీస్ అయ్యాయో జరిగాయో అవన్నీ కూడా తనకు దాదాపు అర్థమైపోవటంతో ట్రీట్మెంట్ ఇప్పించుకోవటానికి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాడు. డాక్టర్ అసలు ఏమయ్యింది, ప్రాబ్లం ఏంటి అని అతని వాలకం చూసి పెద్దగానే జరిగింది అని డౌట్ వచ్చి అడిగాడు. తనకు విక్రమార్క ఇచ్చిన పనిష్మెంట్ గురించి ఏమీ చెప్పకుండా నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలి అనుకున్నాను, కానీ నా మనసు మార్చుకున్నాను, ఇప్పుడు నేను చనిపోవాలి అనుకోవటం లేదు, బ్రతకాలి అనుకుంటున్నాను, బ్రతుకు మీద నాకు ఆశ కలిగింది, అందుకే హాస్పిటల్కి వచ్చాను, ప్లీజ్ నన్ను రక్షించండి సార్ అని డాక్టర్ని అడిగాడు ఆనంద్. డాక్టర్ ఫస్ట్ ఆనంద్ని చూసి అతన్ని తిట్టి ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వటం స్టార్ట్ చేశారు.
కానీ ఆనంద్ అలా ఉన్నాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అని తెలియని ఆనంది మాత్రం నా భర్త ఏమైపోయాడో ఏంటో, నన్ను మర్చిపోయి వేరే అమ్మాయిని ఎవరినైనా తగులుకున్నాడా అనే భయంతోనే రోజులు గడుపుతుంది. ఎందుకంటే ఆనంద్కు ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ అలాంటివి. సూర్య కూడా స్కూల్కి డైలీ వెళ్తున్నాడు. రోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుని ఇంటికి వచ్చిన తర్వాత విక్రమార్క, హిరణ్య ఇద్దరితో నేను ఈరోజు ఇది నేర్చుకున్నాను అని చెప్తున్నాడు. విక్రమార్క మాత్రం చాలా నార్మల్గా బిహేవ్ చేస్తున్న హిరణ్య మాత్రం అమ్మో నా కొడుకు ఎన్ని నేర్చుకుంటున్నాడో అని మురిసిపోతూ అంటుంది. వాళ్ళిద్దరినీ చూసి విక్రమార్క తల కొట్టుకుంటున్నాడు. వెళ్ళిన 4 రోజులకే వాడు ఏమి నేర్చుకున్నాడు, ఈ హిరణ్య అది చూసి అంతగా ఏం మురిసిపోతుంది అని మనసులోనే అనుకున్నాడు. కానీ సూర్య అలా మాట్లాడటం చెప్పటం మాత్రం విక్రమార్కకి మనసులో ఆనందంగానే ఉంది. కానీ అంత ఆనందాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయటం లేదు. శుక్రవారం ఉదయాన్నే అందరూ కూడా ఎవరి పనికి వాళ్ళు, ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళుతుంటే కరెక్ట్గా అప్పుడే కైలాష్ గారు ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టారు. బయట హాల్లోనే ఉండి మనవడు, మనవరాలు, పిల్లలు అందరూ కూడా ఎవరి పనికి వాళ్ళు వెళ్తుంటే తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తున్న విక్రమార్క గారు కైలాష్ గారు ఆ ఇంటికి రావటం చూసి నవ్వుతూ పైకి లేచి, ఎరా దారి తప్పిపోయావా ఏంటి, ఇలా మా ఇంటికి వచ్చావు, పొరపాటు జరిగిందా అని నవ్వుతూ సరదాగా అడిగారు. ఇప్పటి వరకు కైలాష్ గారు చాలా అంటే చాలా తక్కువ సార్లే విక్రమార్క ఇంటికి వచ్చాడు. ఎప్పుడూ కూడా విక్రమార్క గారే కైలాష్ గారి ఇంటికి వెళ్ళటం లేదు అంటే బయట ఎక్కడైనా కలుసుకోవటమే తప్ప కౌటిల్య లాగానే కైలాష్ గారు కూడా విక్రమార్క ఇంటికి రాలేదు. తాతని మనవళ్ళిద్దరూ ఫాలో అవుతున్నారు. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో, అసలు ఎందుకు వచ్చారు ఇంటికి.